అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ మ్యాంగో పిచ్చి కోడలు మామిడి తోట మంగమ్మత్త. సారంగపురంలో మామిడి తోట మంగమ్మ చాలా ఫేమస్. ఎందుకంటే ఆమెకు పెళ్ళైన కొత్తలో ఆ ఊళ్ళో ఓ రైతు దగ్గర 2 మామిడి చెట్లు లీజ్కి తీసుకొని దానిమీద వచ్చిన లాభంతో ఐదేళ్లలో ఆ మామిడి తోట మొత్తాన్ని కొనేసిన తెలివితేటలు ఆమెవి. అందుకే ప్రస్తుతం ఆ ఊర్లో ఉన్న మామిడి తోటల్లో సగం తోటలు మంగమ్మవే. అలాంటి మంగమ్మ తన కొడుకు సుబ్రహ్మణ్యానికి పెళ్లి చెయ్యాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ కుర్రాడి జాతకంలో దోషాల వల్ల లేక కళ్యాణ గడియ ఇంకా రాకపోవటం చేతనో తెలియదుగాని సుబ్రహ్మణ్యానికి ఇంకా పెళ్లి సెట్ అవ్వలేదు. అందుకే చక్కటి సంబంధాలు చూడమని 10 మంది మ్యారేజ్ బ్రోకర్లకి పురమాయించింది మంగమ్మ. అందులో ఒక వ్యక్తి మంగమ్మ దగ్గరికి వస్తాడు. అమ్మా మంగమ్మ గారు, మీ సుబ్బుబాబుకి పెళ్లి సంబంధం చూసే పని అంతమందికి మీరు అప్పజెప్పినా ఆ లాటరీ మాత్రం నాకే తగిలిందమ్మా.
చూడవయ్యా మధ్యవర్తి, నీకు తగిలింది లాటరీనో కాదో తేల్చాల్సింది నేను గాని, ఇంతకీ సంబంధం వివరాలు చెప్పు.
ఎంత మాటమ్మా, తప్పకుండా చెప్తాను. ఇప్పుడు నేను తెచ్చిన సంబంధం పొరుగురు రామాపురంలో ఉందమ్మా. అమ్మాయి వాళ్ళది జమీందారీ కుటుంబం. కనకరాజు గారని మీరు పేరు వినే ఉంటారు.
ఆ విన్నానయ్యా, చాలా మంచి మనిషిని విన్నాను. ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో అన్నీ వాళ్ళ వంశం వాళ్ళు కట్టించిన స్కూళ్ళు కాలేజీలనంట కదా. ఆస్తులు అవి పెద్దగా లేవనుకుంటా ఇప్పుడు.
మంగమ్మగారు, లేని మాట ఎందుకు చెప్పాలి గాని మీరన్నది నిజమే. వాళ్ళకి ప్రస్తుతం పెద్ద ఆస్తులు లేవు గాని ఆ కుటుంబానికున్న పరపతి మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అలాంటి కుటుంబంతో వియ్యం అందితే మీ కీర్తి కూడా చుట్టుపక్కలకి వ్యాపిస్తుందనిపించి ఈ సంబంధం తెచ్చానమ్మా
బాగానే ఆలోచించావయ్యా మధ్యవర్తి. నిజమేలే, డబ్బులదేముంది, ఈ రోజుండి రేపు పోయేది. కానీ మంచి పేరు మాత్రం తరతరాలకి మిగిలిపోతుంది. సర్లే, జాతకాలు అవి అన్నీ కుదిరితే ముందుకెళ్దాంలే.
అని చెప్పటంతో ఆ మధ్యవర్తి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక సుబ్బుకి కుదర్చాలనుకున్న పెళ్లి కూతురు పద్మ గురించి ఇప్పుడు ఖచ్చితంగా చెప్పుకునే తీరాలి. ఎందుకంటే ఆమె జమీందారీ ఇంటి పిల్లని కాదు. పద్మ కడుపులో ఉన్నప్పుడు సరదాగా వాళ్ళమ్మ మామిడి తోటలో షికారు చేస్తున్న సమయంలో నొప్పులు మొదలవటం, క్షణాల్లోనే ప్రసవం జరిగి పద్మ ఆ మామిడి తోటలో మామిడికాయల గుట్టల మధ్యలో పుట్టింది. అందుకనేనేమో ఆ పిల్లకి చిన్నప్పటి నుంచి మామిడికాయలంటే మహాప్రాణం. పాపం పద్మ పెద్దదయ్యేసరికి ఆస్తులన్నీ తరిగిపోయాయి గాని ఆ కుటుంబానికి ఊళ్ళో ఉన్న పరపతి వల్ల ఇన్నేళ్ళు పద్మ మామిడికాయల పిచ్చి చెల్లుబాటులోనే ఉంది. అందుకే సీజన్ మొత్తం మనసారా మామిడికాయల రుచిని ఆస్వాదిస్తూ ఉంటుంది. తనకి పెళ్లి నిశ్చయం అయ్యేలా ఉన్న విషయం తండ్రి కనకరాజు తన కూతురితో ఇలా చెప్తూ ఉన్నాడు. అమ్మా పద్మ, నీకొక మంచి సంబంధం చూశానమ్మా. అబ్బాయి వాళ్ళది పక్కూరు. పైగా అబ్బాయి తల్లికి మామిడి తోట మంగమ్మ అని పెద్ద పేరు కూడా ఉంది అని చెప్పగానే పద్మకి చెవిలో అమృతం పోసినంత ఆనందం వేసింది. కానీ ఏదో అనుమానం కొద్దీ,
నాన్నగారు, కొంపదీసి మామిడి తోట అనేది వాళ్ళ ఇంటి పేరు కాదు కదా?
లేదమ్మా, ఆ ఊరి మొత్తంలో సగం మామిడి తోటలు వాళ్లవేనంట. అందుకే ఆవిణ్ణి మామిడి తోట మంగమ్మ అంటారు అని చెప్పాడో లేదో పద్మకి ఎగిరి గంతేసినంత ఆనందం వచ్చింది.
నాన్నగారు, కుర్రాడెలా ఉన్నా మనకి ఈ సంబంధం ఇష్టమే అని చెప్పేసేయండి. మామిడి తోటవారి సంబంధం కాదనుకుంటే కళ్ళు పోతాయి
అని కూతురు చిలిపిగా ఒక డైలాగ్ కొట్టి వెళ్ళిపోతే ఆ తండ్రి చిన్నగా నవ్వుకున్నాడు. ఆమె ఆనందాన్ని తలుచుకుంటూ అబ్బురపడ్డాడు. అలా పెద్దల మాటలు, వధూవరుల జాతకాలు అన్నీ కుదరటంతో మామిడి తోట మంగమ్మ కొడుకు సుబ్బుకి, జమీందారు కూతురు పద్మకి పెళ్లి జరిగిపోయింది. వైశాఖ మాస ముహూర్తం కావటంతో కొత్త కోడలు సరిగ్గా మామిడిపళ్ళ సీజన్లో అత్తారింట్లో అడుగుపెట్టింది. అందుకే పద్మ మామిడిపళ్ళ పిచ్చికి ఆ ఇంటి పొత్తు సరిగ్గా కుదిరింది. అలా మామిడి తోట వాళ్ళ ఇంట్లో కొత్త కోడలు కరువో రామచంద్ర అన్నట్టు ఆ నెలలో మొదలుపెట్టి విపరీతంగా మామిడి పళ్ళు తినటం మొదలుపెట్టింది. అలా కోడలు మామిడి పళ్ళ పిచ్చి చూసిన అత్తగారు ఒకసారి సంకోచంగానే తన కోడలు పద్మతో ఇలా అంటుంది
అమ్మాయి పద్మ, ఇలా అంటున్నానని మరోలా అనుకోబాకు. నువ్వు తింటున్న పళ్ళ గురించి కాదు గాని ఇలా పిచ్చి పట్టిన దానిలా మామిడి పళ్ళు తింటే వేడి చేసి కురుపులొస్తాయి, విరేచనాలు గట్రా అవుతాయి. ఆనందం కన్నా ఆరోగ్యం ముఖ్యం కదమ్మా. కాస్త నోటి నదుపులు పెట్టుకమ్మా
అని బెదురుతూనే చెప్పింది. అప్పుడు చిలిపి కోడలు పద్మ ఇలా బదులిస్తుంది
అయ్యో అత్తయ్య, మీరు నా గురించేమీ దిగులు పడకండి. నేను పుట్టిందే మామిడి తోటలో. నేను మొట్టమొదట పీల్చిన గాలే మామిడి తోట గాలి. అందుకే మామిడికాయల వేడి నన్ను ఏమీ చేయదు. మీరేం బెంగ పెట్టుకోకండి. మనలో మనమాట మీకు ఒక సీక్రెట్ చెప్పనా అత్తయ్య? అందరి రక్తంలో రక్త కణాలున్నట్టుగా నా రక్తంలో మామిడి కణాలున్నాయి. అందుకే నేను మామిడి పళ్ళు తినకపోతే అనారోగ్యం. ఇది కూడా నేను చెప్పేది కాదు, మా ఊరి డాక్టర్ అమ్మే చెప్పింది
అంటూ ఏదో సాకు చెప్పేసరికి కోడలి అభిమతం అర్థమైన మంగమ్మ మనసులోని నవ్వుకొని, పోనీలే తినేది మనింటి పిల్లే గదా అని ఇక ఆమె తినే మామిడి పళ్లకు అడ్డు చెప్పటం మానేసింది. అలా అత్తగారి ఆక్షేపణ కూడా లేకపోవటంతో పద్మ మామిడి పళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. పద్మ చెప్పినట్టే సీజన్ మొత్తం మామిడి పళ్ళన్నీ తిన్నా ఆమెకు ఏమీ కాలేదు. ఇంతలో ఎండాకాలం పోయి వానాకాలం వచ్చింది. మెల్లమెల్లగా మామిడి పళ్ళు కనుమరుగవసాగాయి. దాంతో పద్మలో హుషారు కూడా కొద్ది కొద్దిగా తగ్గసాగింది. అది గమనించిన అత్తగారు కోడలతో ఇలా అంటుంది
పద్మా, అదేంటమ్మాయ్ రోజురోజుకి అలా డేలా పడిపోతున్నావు? ఒంట్లో బాగోలేదా ఏంటి? పద డాక్టర్ దగ్గరికి పోదాం. డీలా కాక ఇంకేంటత్తయ్యా, మామిడి పళ్ళ సీజన్ అయిపోయింది కదా, ఇంకా నేను ఇలాగే అయిపోతాను. అదేంటో ఏడాదికి 4 నెలలే మామిడి పళ్ళొస్తాయి. దేవుడు మరీ ఇంత మనసు లేనివాడేంటత్తయ్యా?
ఏడాది పొడుగునా మామిడి పళ్ళ సీజన్ ఉంటే ఆయన సొమ్మేం పోతుందట. ఓసిని అసాధ్యం కోల, మామిడి పళ్ళ మీద బెంగ ఇదంతా సరిపోయింది. నేనేదో ఆరోగ్యం బాగోలేదనుకుని కంగారు పడుతుంటే అసలెంత మామిడికాయలు పిచ్చేంటే నీకు? వద్దత్తయ్య, అలా పదే పదే మామిడి పళ్ళు అనకండి. ఆ మాట వింటుంటే నాకు బాధగా ఉంటుంది. ఆయన వేడి చేసే మామిడి పళ్ళని చక్కగా వానాకాలంలో ఇచ్చుంటే బావుండు. ఆ దేవుడు, ఏం చక్కగా వానాకాలంలో కూడా దొరికేవి
అని కోడలు ఉదాసీనంగా బాధపడిపోతుంటే ఇంతలో ఆ ఇంటి పని మనిషి లచ్చి పద్మ మాటకి బదులిస్తూ,
ఏటి పాపమ్మగారు ఓ అట్ట బాధపడిపోతున్నారు? ఇప్పుడు మీకేటి కావాలా? వానాకాలంలో మామిడికాయలు కావాలా అంతే కదా. దానికి దేవుడి దాకా ఎందుకండి? మునసపు గారి పెరట్లో వానాకాలం మామిడికాయల చెట్టుంది. దానికి వానాకాలంలోనే మామిడి పళ్ళు కాస్తాయి. అలా అడిగి తెచ్చుకుంటే సరి. ఏటంటారు?
అని లచ్చి చెప్పిన మాట కొన ఊపిరితో ఉన్న మనిషికి పూర్ణాయువు పోసినంత హుషారొచ్చింది పద్మకి.
నిజమేనా లచ్చి, వానాకాలం మామిడికాయలుంటాయా? అవునమ్మా, వానాకాలం మామిడని ఓ రకం ఉంది, అది ఉంటాది. ఓసే ఓసే, ఆ వేసవిలో వచ్చే మామిడికాయైనా వేడి మాత్రమే చేసి ఊరుకుంటుంది. ఈ వానాకాలం మామిడంత మంచిది కాదే, వాతం చేస్తది
అంటూ అత్తగారు కోడలు హుషారుకి అడ్డంగొట్టింది.
అత్తయ్య, మీకెప్పుడో చెప్పాను నా రక్తంలో ఉన్నవి మామిడి కణాలు అని, వాటికి మామిడి మాత్రమే మందు అని. ఏదొకటి అఘోరించవే, తెక్కల మేళం తిరణాలకెళ్తే ఎక్క దిగే సరిపోయిందంట. అలా ఉంటది నీ తంతు. అది మంచిది కాదంటే వినవు కదా
అంటూ కోడలి మీద విసుగుతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక లచ్చిని వెంటబెట్టుకుని మునసబుగారింటికి పోయి ఆయన పెరట్లో ఉన్న వానాకాలం మామిడి చెట్టు మీద విజృంభించింది పద్మ. అలా ఆ రోజు మొదలుపెట్టిన మామిడి పళ్ళ దండయాత్ర వానాకాలం మధ్యలోకి వచ్చేసరికి ఆ మామిడికాయల దెబ్బకి వాతం చేసి కాళ్ళు చేతులు ఎక్కడికక్కడ బిగుసుకుపోయాయి పద్మకి. పడుచు వయసులోనే పండు ముసల్లాగా ఎక్కడికక్కడ జాయింట్లన్నీ లాకైపోయి మంచాన పడింది ఆ మామిడికాయల పిచ్చి కోడలు పద్మ. అప్పుడు అత్తగారిలా అంటుంది,
చెప్తే విన్నావంటే పద్మ, ఇప్పుడు చూడు ఆ వానాకాలం మామిడి పళ్ళ వల్ల ఎంత వాతం చేసిందో. సర్లే, అయిందేదో అయిపోయింది. ఆచార్యగారి హస్తవాసి చాలా మంచిది. ఆయన ఇస్తున్న మందులను వాడదాం గాని ఆయన చెప్పిన పథ్యం గనక మీరితే ఇక నీకు జీవితంలో కాళ్ళు చేతులు పనిచేయు మరి. తర్వాత నీ ఇష్టం. వద్దత్తయ్య, ఇంకా ఆచార్యగారి మాటే కాదు, ఎవ్వరు మంచిదని చెప్పినా వింటాను. అలా వెనుకనే కదా ఇక్కడి వరకు తెచ్చుకున్నాను.
అని తనకైన జ్ఞానోదయంతో అత్తగారికి మాటిచ్చింది పద్మ. ఈ విధంగా వానాకాలం మామిడికాయల దెబ్బతో కోడలి మామిడికాయల పిచ్చి వదిలింది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Stay tuned.